నమస్కారం, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. చాలామంది ఎప్పుడు కూడా జాబ్ రావాలి అని చెప్పి ఆలోచిస్తుంటాం. అయితే జాబ్ వచ్చిన తర్వాత మనకి ప్రమోషన్ ఎందుకో రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. చాలా సందర్భాల్లో మీరు చూస్తే కనుక ఏ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఏ ఇండస్ట్రీలో కానివ్వండి, ఎక్కడైనా కూడా మేము ప్రమోషన్ లిస్ట్లోనే ఉన్నామండి, సడన్గా ఎందుకనో మాకు రాలేదు, నాకే అర్థం కావట్లేదు, బట్ స్టిల్ హ్యాపీగానే ఉన్నాము, కానీ ప్రమోషన్ వస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. అలాగే ప్రమోషన్ లిస్ట్లో ఉన్న రాకపోవడం ఒకటి, లిస్ట్లో ఉండాలి అన్న కోరిక ఉండడం ఒకటి మనం ప్రత్యేకంగా స్పెసిఫిక్గా చూస్తూ ఉంటాం. అయితే అలా లిస్ట్లో లేకపోవడం అనేది ఒకంత నిరుత్సాహం వస్తుంది. అలాగే లిస్ట్లో మనం ఉన్నా కూడా మనని పక్కకు దోసి వేరే వాళ్ళకి ఇస్తుంటే కూడా మనకి బాధ కలుగుతూ ఉంటుంది అనమాట. అవునా కదా? సో ఇప్పుడు మనం దానికి తగ్గట్టుగా మనకి ప్రమోషన్ రావాలి అని అంటే మనం ఏ నెంబర్ని యూజ్ చేయాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. ప్రధానంగా మనము చెప్ నేను మామూలుగా చెప్పేది ఏంటి అని అంటే మేనిఫెస్టేషన్ రిచువల్స్ చెప్తాను, స్విచ్ వర్డ్స్ చెప్తాను, అలాగే మనకు కావాల్సినట్టుగా కోడ్స్ కూడా ఉంటాయి అన్నమాట, స్విచ్ కోడ్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ఏంటి అంటే స్విచ్ కోడ్స్ అంటాం. అలాగే ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ని ఒక ఫ్రేజ్ లాగా చేసుకుందాం, లేకపోతే కనుక చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి, అవి స్విచ్ వర్డ్స్ అంటాం. మేనిఫెస్టేషన్ రిచువల్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఇట్లా బేలీఫ్ రిచువల్ కానివ్వండి, లేదు అంటే కనుక మనం మేనిఫెస్ట్ చేసుకోవడం, మన కోరికని నిర్మించుకోవడం అనేది కూడా ఒక టెక్నిక్ అనమాట. అంటే ఇటుక ఇటుక పేర్చి ఎట్లా అయితే మనం నిర్మించుకుంటామో మన కోరికను కూడా అలానే నిర్మించుకుంటాం. అలాగే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రధానంగా చెప్పాల్సింది ఏంటి అంటే, నన్ను అడిగిన క్వశ్చన్, ఏదైనా నెంబర్ ఉంటుందా, ఆ నెంబర్ ఎట్లా పనిచేస్తుంది అని. ఇప్పుడు మీరు ఏదైనా నేను స్విచ్ కోడ్ నెంబర్ ఇస్తే అది మీరు రైట్ హ్యాండ్తో కనుక మీ అక్ష రాసేది ఉంటే కనుక మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద ఆ నెంబర్ని రాసుకోండి. ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్ is అయితే కనుక రైట్ హ్యాండ్ మీద రాసుకోండి. ఎందుకంటే మన రిసీవింగ్ సిగ్నల్స్ అన్ని రైట్ హ్యాండ్తో రాసే వాళ్ళ రిసీవింగ్ సిగ్నల్స్ అన్నీ కూడా లెఫ్ట్ హ్యాండ్ మీద, లెఫ్ట్ హ్యాండ్తో రాసే వాళ్ళంతా రిసీవింగ్ సిగ్నల్స్ అంతా కూడా రైట్ మీద ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేయాలి, ఆ స్విచ్ కోడ్ని మనం ఎలా రాసుకోవాలి? స్విచ్ కోడ్ని ఇలా పెట్టుకొని ఇలా అడ్డంగా రాసుకోవాలి. ఇక్కడ ఎవరన్నా రాస్తుంటే చాలామంది నేను five two zero seven four one రాసుకోండి మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పినప్పుడు రాసుకున్న తర్వాత కొంత ఒక ఆవిడైతే పటాన్చెరు నుంచి ఉన్నారు, తనకి అనుకోకుండా అమౌంట్ రావడము, ఇల్లు కట్టుకోవడము, వాళ్ళ అబ్బాయికి ప్రమోషన్ రావడం ఇవన్నీ జరిగిందనమాట. అయితే లాస్ట్లో ఒక ఆవిడ అన్నారు, నన్ను ఆఫీస్లో అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారండి, ఇక్కడ రాసుకుంటే కనపడుతోందని చెప్పి, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదంటే నేను చెప్పాను ఇక్కడ రాసుకోండి, కనపడకుండా ఉంటుంది కదా, డ్రెస్ వేసేసుకుంటారు కదా అని చెప్పినప్పుడు ఈ ఐడియా బాగుందండి అన్నారు. సో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు చేతులు కడుక్కుంటే వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మీరు ఎక్కడైనా రాసుకోండి. రిసీవింగ్ సిగ్నల్స్ ఇక్కడ ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుంది అనమాట. సో అలా స్విచ్ కోడ్స్ ఎందుకు పనిచేస్తాయి అని అంటే కనుక, మీరు ఫర్ సపోజ్ ఒక టీవీ యాంటెనా ఉన్నప్పుడు చూసారా, మనం పైకి వెళ్ళి యాంటెనాని సెట్ చేస్తూ ఉండేవాళ్ళం. అంటే ఏంటంటే ఆ ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా అందాలి అని చెప్పి. సో ఎక్కడైతే మనకి జాబ్, ఇప్పుడు నేను చెప్పే స్విచ్ కోడ్ ఎలా పనిచేస్తుంది అని అంటే, ఆ నెంబర్ ఎట్లాంటి ఫ్రీక్వెన్సీ ఇస్తుందో ఆ ఫ్రీక్వెన్సీకి మనం అనుసంధానం చేసుకోగలిగితే కనుక ఆ jobpromotion వస్తుంది అన్నమాట. మనం జనరల్గా ఏమనుకుంటాము, మనకెవరిస్తారులే ప్రమోషను, మనకెందుకు వస్తుందిలే ప్రమోషను, వాడు ఉన్నాడు కదా, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు బాగా మాట్లాడతారుగా, వాళ్ళు వాళ్ళు క్లోజ్గా, వాళ్ళకే వస్తుందిలే, ఇలాంటివన్నీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఏంటంటే మనం మన ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికో లేక మనకి మనం సాటిస్ఫై చేసుకోవడానికో ఎప్పుడు అవతల వాళ్ళని మనం అనుకుంటూ ఉంటాం అనమాట. అదొకటి బ్యాడ్ హ్యాబిట్, మనం అది మానేసేయాలి. మీరే కాదు నేను కూడా అనుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు, ఎందుకంటే మనుషులం కదా, సహజం అది. అంటే నేను మాట్లాడేది ఏంటంటే నెగటివ్ అనేది ఆలోచన అనేది మీ దానికి రానివ్వకండి, తప్పకుండా ప్రమోషన్ వస్తుంది అని నమ్మండి. అలాగే ఈ నెంబర్ ఫ్రీక్వెన్సీకి టచ్ చేసి, ఇప్పుడు మీరు నాకు కాల్ చేయాలనుకోండి, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే ఏంటంటే ఆ ఫ్రీక్వెన్సీకి సేమ్ ఫ్రీక్వెన్సీని టచ్ చేస్తూ మనకి కాల్ రిసీవ్ చేసుకుంటాం మనం. అట్లానే యూనివర్స్ నుంచి బోలెడు ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి, ఆ ఫ్రీక్వెన్సీస్కి కరెక్ట్గా మనం మ్యాచ్ చేసుకోగలిగితే కనుక యూనివర్స్ మనకి ఇస్తుందన్నమాట. అంటే ఎక్కడైతే చీకటి గుహ ఉందో ఆ గుహలో సూర్యు సూర్యుడి కిరణాలు ప్రసరించట్లేదు కాబట్టి ఆ గుహ చిన్నగా ఉంది. కానీ ఎక్కడైనా ఆ గుహకి చిన్న రంధ్రం ఏర్పడితే అక్కడి నుంచి కూడా సూర్యుడి కిరణం లోపలికి వస్తుంది అనేది చిన్న లాజిక్ ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు మనం నేను చెప్పబోయే నెంబరు తప్పకుండా మీరు బ్లూ పెన్తో రాసుకోండి. గ్రీన్ పెన్ ఏంటంటే కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ కాదు. కాబట్టి బ్లూ అయితే మనం చిన్నప్పటి నుంచి బ్లూ పెన్తో రాస్తూనే ఉన్నాం కాబట్టి ఆ బ్లూ పెన్తో రాసుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది అని ఆ ప్రమోషన్ విషయంలో మీకు బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్ కనుక మీలో ఎవరికి ఒక్కళ్ళకి పనిచేసినా కూడా ఈ వీడియోకి ఈ వీడియో చాలా అర్థవంతమైనది అవుతుంది అని నా నమ్మకం. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే three zero seven four one zero eight three one. చాలా బాగా నెంబర్ చాలా బాగా పనిచేస్తుంది, మంచి ప్రమోషన్ వస్తుంది. అలాగే ఈ నెంబర్కి తోడుగా మీరు ఏమైనా స్విచ్ కోడ్ అనుకోవాలంటే కనుక చిన్న switch word count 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 అని అనుకోండి. మొన్న ఒక అమ్మాయి నాకు కాల్ చేసింది. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది. చాలా అసలు అమ్మాయి చెప్తూ ఉంటే అసలు యాక్సిడెంట్ యాక్సిడెంట్ కోసం అతను ఏమైనా బయటకు వచ్చాడా అని అనిపించింది నాకు. వెంటిలేషన్ మీద దాకా వెళ్ళిపోయి అమ్మాయి నాకు కాల్ చేస్తే, అమ్మ నువ్వు ఇప్పుడేం అపాయింట్మెంట్ తీసుకోకు, నేను ఈ బలానా స్విచ్ వర్డ్స్ వాడమని చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి స్విచ్ వర్డ్స్ వాడింది. తర్వాత నేను చెప్పాను ఆ అమ్మాయికి, తర్వాత మాత్రం నెగిటివ్ వైబ్రేషన్ ఉంది డేట్స్ ఆఫ్ బర్త్లో, తప్పకుండా మీరు కరెక్షన్ తీసుకోండి అని చెప్పాను. ఆ అమ్మాయి తర్వాత మర్చిపోవడం జరిగింది. పాపం మొన్న జాబ్ రావట్లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే కౌంట్ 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 అనుకోమ్మా అని చెప్పాను. నెక్స్ట్ డే ఆ అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది ఏంటి అంటే, శ్రవంతి గారు నా శాలరీ రాగానే ఫస్ట్ నేను నేమ్ కరెక్షన్ సిగ్నేచర్ కరెక్షన్ తీసుకుంటాను మీ దగ్గర, నాకు ఇమ్మీడియట్గా జాబ్ వచ్చింది, you are my lucky charm అని పెట్టింది. నేను కాదు lucky charm, universe is the lucky charm. ఎక్కడైతే మనం యూనివర్స్ని కరెక్ట్గా అడుగుతున్నామో, ఎక్కడైతే మనం యూనివర్స్ని నమ్ముతున్నామో, ఎక్కడైతే ఫ్రీక్వెన్సీ మనం టచ్ చేస్తుంది అని చెప్పి ఆ నెంబర్స్ యూజ్ చేస్తున్నామో, స్విచ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నామో, అదే మన లక్కీ చార్మ్ అవుతుందన్నమాట. So please use this number. తప్పకుండా మీకు ఎవరెవరికైతే ప్రమోషన్స్ రావాలనుకుంటున్నారో తప్పకుండా ఈ నెంబర్ని యూజ్ చేయండి. అలాగే కౌంట్ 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 అని కూడా అనుకోండి. ఆ అమ్మాయికి హెల్ప్ చేసినందుకు మీ అందరి సాక్షిగా యూనివర్స్కి నేను thanks చెప్తున్నాను. Thank you universe. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. మీ స్రవంతి.